Hi hello friends, welcome to our channel. ఇప్పుడు వచ్చేసి మనం తిరుపతిలో ఉన్నటువంటి శ్రీ వకుళమాత ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ వెళ్తున్నాం కాదు, ఆల్రెడీ మీకు నా వెనక కనిపిస్తుంది కదా ఆర్చి. ఇంకా అటు నుండి స్ట్రైట్ గా మనం వెళ్ళినట్లయితే కనుక వకుళమాత ఆలయం దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. అక్కడికి వెళ్ళేసి వకుళమాత ఆలయం చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, అదేవిధంగా గుడి ప్రాంగణం ఎలా ఉంది, అదేవిధంగా పార్కింగ్ ప్లేస్ ఎలా ఉంది, మరి వకుళమాత ఆలయం యొక్క హిస్టరీ ఏమిటి, నాకు తెలిసినంత వరకు కొద్ది మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే కనుక మరి పాతకాలపు హిస్టరీలు అవన్నీ మనకు అవసరం కాబట్టి ప్రస్తుతం ఆలయం యొక్క నిర్మాణం ఎలా జరుగుతుంది, ఎందుకంటే కొత్తగా కూడా ఆలయం అనేది నిర్మిస్తూ ఉన్నారు. సరే, ప్రతి ఒక్కటి కూడా మీకైతే వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక లేట్ చేయకుండా అయితే వెళ్ళి చూద్దాం పదండి. ఇంకా ఆర్చి నుంచి అయితే మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోదాం. మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి రూటు ఇదంతా కూడా మనకు ఇప్పుడు ఎలా కనిపిస్తుందో 2017 ముందు వచ్చేసి ఇలా వెళ్ళడానికి మార్గం కూడా ఉండేది కాదంట. మరి ఎందుకు ఉండేది కాదు ఏంటి అన్నది పూర్తిగా తెలుసుకోవాలంటే కనుక ముందు వచ్చేసి మనం ఆ కొండ మీదకి వెళ్ళి అదేవిధంగా కొత్తగా నిర్మిస్తున్నటువంటి ఆలయము, అదేవిధంగా ఆలయ గోపురము, పార్కింగ్ ప్రతి ఒక్కటి చూసిన తర్వాత వచ్చేసి మనం అయితే మాట్లాడుకుందాం. చూస్తున్నారు కదా, పోయేదానికి ఒక దారి అయితే ఉంది, అదేవిధంగా వెళ్ళే వారికి ఒక దారి అయితే ఉంది. మనకి ఎగ్జాక్ట్లీ వచ్చేసి కన్నా మీకు ఎవరైనా కానీ శ్రీ వెంకటరమణ దర్శనం చేసుకున్న తర్వాత వచ్చేసి మీరు బస్ స్టాండ్ నుంచి దాదాపు అప్రాక్సిమేట్ మీకు ఒక 20 కిలోమీటర్లు అంత దూరం అయితే ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీ ఇక్కడికి కూడా విజిట్ చేయండి. టెంపుల్ చూడడానికి అయితే చాలా బాగా ఉంటుంది. సరే, ముందు అయితే పార్కింగ్ చేసి ఆ తర్వాత అయితే మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఇక మీరు డైరెక్ట్గా ఆర్చి నుంచి వచ్చిన తర్వాత వచ్చేసి మీరు కార్లు అయితే పార్క్ అక్కడ చేసుకునేసి చూడండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా వచ్చారంటే కనుక మళ్ళీ ఎక్కడైతే మనకి ఇంకో చిన్న ఆర్చ్ టైప్ కనిపిస్తుందో ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చినట్లయితే కనుక ఇంకా డైరెక్ట్గా ఒకే రూట్ పైకి అయితే వచ్చేయచ్చు. అయితే ఇక్కడ అమ్మవారి గుడిలోకి అయితే మీకు ఎగ్జాక్ట్లీ అయితే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా, ఫోటోలు తీయడం కానీ వీడియోలు తీయడం కానీ చేయడం అనేది అయితే కుదరదు. ఇంకా డైరెక్ట్గా వచ్చేసి అలా అయితే వెళ్ళిపోవచ్చు. మీకు ఇక్కడ ఎక్కడైతే రైట్ సైడ్ కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు వచ్చేసి న్యూ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. అక్కడ మీకు గోల్డ్ కలర్ లో కనిపించేటటువంటి టెంపుల్ వచ్చేసి ఓల్డ్ అనమాట. మరి దానికి గల కారణం ఏంటి అవన్నీ తెలుసుకోవాలంటే మనం కింది వేసి కొద్దిగా ప్రశాంతంగా కూర్చొని అయితే మాట్లాడుకుందాం. అమ్మవారి ఆలయం చుట్టూ ఉన్నటువంటి చెట్లు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది వ్యూ, చాలా క్లీన్ అండ్ గ్రీన్ గా పరిసరాలు అయితే మాత్రం అద్భుతంగా ఉన్నాయి అమ్మవారి ఆలయం చుట్టూ. ఇక్కడ నుంచి కూడా మరో కాలినడక కోసం ఇంకా డైరెక్ట్ మనం పైనుంచి చూసినట్లయితే మీరు ఎప్పుడైనా కానీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే ఇక్కడికైతే విజిట్ చేయండి. మీకు చాలా హాయిగా కూడా అనిపిస్తుంది, చాలా మంచిగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే కానీ ఇంత దూరం వచ్చి వెంకటేశ్వర స్వామి వారిని చూసి మళ్ళీ వాళ్ళ అమ్మవారిని చూడకపోతే కన్నా బాగుండదు కదా. అంతేకాకుండా ఇక్కడ చాలా ప్లెజెంట్గా కూడా ఉంటుంది మనకు క్లైమేట్ కానీ, అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు కానీ ఎటువంటి పొల్యూషన్ ఉండదు. చూడడానికి చాలా చక్కగా ఉంటుంది వాతావరణం. ఎందుకంటే కానీ ఇప్పుడు ఆల్రెడీ ఇంకా నాలుగో నెల కూడా అయిపోతుంది కాబట్టి ఇంకా సూన్ మనకు చలికాలం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా 2 మంత్స్ తర్వాత వస్తే కనుక ఇంకా మీరు ఎంజాయ్ చేయడానికి పిల్లలతో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మరి వకుళమాత అమ్మవారి గురించి అయితే తెలుసుకుందాం. వకుళమాత అమ్మవారి గురించి మాట్లాడుకుందాం వచ్చేసి ఆమె పూర్వజన్మలో ఎవరు అనేది కూడా మనకు తెలిసి ఉండాలి కదా. మాక్సిమం అయితే మీకు అయితే అందరికీ తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. తెలియని వారి కోసం అయితే ఈ చిన్నపాటి ఇన్ఫర్మేషన్. పూర్వజన్మలో వచ్చేసి యశోదాదేవి ఎవరైతే ఉన్నారో ఆమె ఈ వకుళమాత అమ్మవారు. మరి ఈ జన్మలో వకుళమాత అమ్మవారిగా ఎందుకు అవతరించారు? అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారు వచ్చేసి కలియుగంలో వచ్చేసి ఎందుకు ఏడు కొండలపై ఆయన అవతారం ఎత్తవలసి వచ్చిందంటే కనుక ఒక చిన్నపాటి స్టోరీ అయితే ఉంది, దాన్ని చెప్తా, కాస్త వినండి. పూర్వజన్మలో వచ్చేసి శ్రీకృష్ణ వారి యొక్క అమ్మవారి యశోదాదేవి గారు వచ్చేసి మనకు సినిమాటిక్ గా చూపించిన విధంగా వచ్చేసి శ్రీకృష్ణ వారిని కళ్ళలో పెట్టుకుని ఎంతో ప్రేమగా చూసుకునేవారు కదా. ఎప్పుడు వచ్చి ఏ రాక్షసుడు దాడి చేస్తాడో ఏమోనని ఎన్నో బాధల మధ్య ఎన్నో కష్టాల మధ్య శ్రీకృష్ణుని వారిని పెంచడం అయితే జరుగుతుంది. అయితే ఈ పెంచిన క్రమంలో వచ్చేసి శ్రీకృష్ణ వారికి వచ్చేసి పెళ్లి చేయలేకపోతుంది. అయితే శ్రీకృష్ణుని వారికి ఎంతో గారాబంగా పెంచినటువంటి తన బిడ్డకి పెళ్లి చేయలేకపోయానే అనేటువంటి బాధపడుతున్నటువంటి యశోదాదేవి గారి యొక్క మనోగతాన్ని తెలుసుకున్నటువంటి శ్రీకృష్ణుల వారు ఒక మాట ఇచ్చారంట. తల్లి యశోదాదేవి, నువ్వు ఏమని మాత్రం బాధపడకు, నేను మరో జన్మలో అంటే కలియుగంలో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర రూపంగా నేను కొండపై వచ్చేసి మరో జన్మనైతే ఎత్తుతాను, అదే క్రమంలో మీరు కూడా మరో జన్మనెత్తి నాకు రెండో పెళ్లి చేయగలరు అని చెప్పి ఒక వరం అయితే ఇచ్చారంట. ఆ వర ప్రకారమే కలియుగంలో వచ్చేసి శ్రీకృష్ణ వారు ఎవరైతే ఉన్నారో మరో జన్మలో అంటే కలియుగంలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారిగాను, అదేవిధంగా యశోదాదేవి గారు ఎవరైతే ఉన్నారో వారు వచ్చేసి వకుళమాత దేవిగా అవతారం అయితే ఎత్తడం అయితే జరిగిందట. ఇక రెండో విషయం వచ్చేసి మరి వకుళమాత అమ్మవారి యొక్క ఆలయం యొక్క విశిష్టతను మనం పూర్వకాలంలో పరిశీలించినట్లయితే కనుక చాలా పెద్ద కొండగా ఉన్నట్లు, అదేవిధంగా చాలా విశాలమైనటువంటి ప్లేస్ ఉన్నట్లయితే మనకైతే చూపిస్తూ ఉంటారు కదా. అయితే మరి ఇప్పుడు ఎందుకు ఇంత చిన్న కొండగా ఏర్పడింది మరి అమ్మవారి యొక్క ఆలయం చుట్టూ అంటే కనుక ఓ చిన్నపాటి స్టోరీ అయితే ఉంది. ఎందుకంటే కనుక మనం ఎక్కువ కాంట్రవర్సీ లేకుండా చిన్న ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేనైతే ట్రై చేస్తాను. 2017 వరకు వచ్చేసి ఇక్కడ చిన్నపాటి మైనింగ్ అయితే జరుగుతూ ఉండేదంట. అంటే మీకు బ్యాక్ సైడ్ నేను చూపించినటువంటి విధంగా మొత్తం కూడా అదే విధంగా మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా చుట్టూ వచ్చేసి మొత్తం రాతి మీద అయితే ఉండేది. అయితే కొంతమంది వచ్చేసి కాంట్రాక్ట్స్ తీసుకొని మొత్తం అంతా కూడా ఇక్కడ మైనింగ్ అయితే చేయడం స్టార్ట్ చేశారట. స్టార్ట్ చేసినటువంటి క్రమంలో మీకు బంగారు గోపురం ఏదైతే కనిపిస్తున్నదో అక్కడ వరకు వచ్చేసి మొత్తం రాళ్ళు పడేసి స్ట్రక్చర్ మొత్తం అంతా కూడా చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉండేదంట. అయితే ఇలా చూసినటువంటి భక్తులు వచ్చేసి ఇంకా ఎవరికైనా బాధ ఉంటుంది కదా, చాలా మంది వచ్చేసి దాదాపు కొన్ని సంవత్సరాల పాటు ఫైట్ చేసి కోర్టుకు వెళ్ళి ఆర్డర్స్ తీసుకొచ్చిన తర్వాత వచ్చేసి పూర్తిగా మైనింగ్ అయితే ఆపేయడం అనేది జరిగిందట. చూస్తున్నారు కదా, మీకు అమ్మవారి యొక్క ఆలయం కన్నా చూసినట్లయితే కనుక గోడ దగ్గర వరకు కూడా పూర్తిగా మైనింగ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది మన వకుళమాత అమ్మవారి యొక్క ఆలయం యొక్క హిస్టరీ.
తీయమ్మ.